అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ. మన నేటి దర్శనం సిరీస్కి స్వాగతం. ఈరోజు మనం సందర్శించబోయేది ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లా ainavilli మండలంలోని శ్రీ ముక్తికంఠ క్షణ ముక్తేశ్వర స్వామి ఆలయం. ఈ పురాతన శివాలయం క్షణకాలంలో ముక్తిని ప్రసాదించే పవిత్ర క్షేత్రం. ఈ ఆధ్యాత్మిక యాత్రలో ఈ దేవాలయం యొక్క చరిత్ర, విశిష్టత మరియు సందర్శన వివరాలు తెలుసుకుందాం రండి.
అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇప్పుడు మనం వచ్చేసి కోనసీమ జిల్లా అమలాపురంలో ఉన్న శ్రీ ముక్తికాంత క్షణ ముక్తేశ్వర స్వామివారి దేవస్థానంలో ఉన్నాం. ఈ ఆలయం కూడా చాలా పురాతనమైనది, చాలా ప్రాచుర్యం పొందింది అన్నమాట. దీనికి స్థల పురాణం కూడా ఉంది. స్వయంగా రామచంద్రమూర్తే ఇక్కడికి వచ్చి శివలింగాన్ని ప్రతిష్ఠించారని చెప్పేసి స్థల పురాణం చెప్తుంది. అంటే ఇక్కడ శివలింగాన్ని, శివయ్యని మనం ఒక్క క్షణకాలం చూసినా కానీ మనకి ముక్తిని ప్రసాదిస్తారని చెప్పి కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి ఆ ముక్తేశ్వరుని మనం కూడా దర్శించుకుందామా?
గౌతమి నది తీరాన అత్యంత పురాతనమైన ఆలయం ఈ ఆలయం. రావణవధ తర్వాత ఆ బ్రహ్మహత్య పాతకం పోగొట్టుకోవటానికి శ్రీరాముడు ఎన్నో చోట్ల శివలింగాలను ప్రతిష్ఠించాడు. ఒకసారి ఈ ముక్తేశ్వరం మీదుగా పుష్పక విమానంలో వెళ్తూ ఉండగా ఇక్కడకు రాగానే విమానం ఆగిపోయిందట. అక్కడ దిగి నడుచుకుంటూ వెళ్తూ ఉండగా అక్కడ పెద్ద పుట్ట కనిపించింది. దానిలో ఒక దివ్య జ్యోతిర్లింగం మిరుమిట్లు గొలుపుతూ రాముల వారికి దర్శనమిచ్చింది. దానికి దగ్గరలో శ్రమణి అనే తాపసి ధ్యానంలో కూడా కనిపించింది. రాముల వారు ఆమెను సమీపించగానే ఆమె కళ్ళు తెరిచి పురుషోత్తముడైన శ్రీరాముని దర్శనం చేత తనకు శాప విమోచనమైందని తెలిపింది. పుట్టలోని జ్యోతిర్లింగం దగ్గర రాముల వారు పంచాక్షరి మంత్రాన్ని జపించారు. వెంటనే పరమేశ్వరుడు ఆనందంతో ప్రత్యక్షమయ్యారు. అంతలో తాపసి శ్రమణి శివ దర్శనంతో జ్యోతిర్లింగంలో ఐక్యమైపోయింది. శ్రీరాముని కోరిక మీద శివుడు ఇక్కడ జ్యోతిర్లింగంగా వెలిశారు. ఒక్క క్షణం దర్శన భాగ్యం వల్లనే శ్రమణికి మోక్షమిచ్చిన జ్యోతిర్లింగం కనుక అది క్షమ ముక్తేశ్వర క్షేత్రమైంది. శ్రీరాముడు ఈ లింగం ప్రతిష్ఠింపచేసి బ్రహ్మహత్య పాతకం నుండి విముక్తి పొందాడు కనుక ఈ ఆలయం త్రేతాయుగానికి చెందిందని అంటారు. అలాగే ఇక్కడ స్వామివారిని సప్త మహర్షులు కూడా అర్చించారట. ఆ విధంగా క్షణకాలంలో దర్శించినంత మాత్రానే ముక్తిని ప్రసాదిస్తున్నారు ముక్తేశ్వర స్వామి.
మనం ఇప్పుడు ముక్తేశ్వరంలోని ముక్తిగుండం దగ్గర ఉన్నాము. ఇక్కడ చెప్పాను కదా, స్వయంగా రాముల వారే శివుణ్ణి ప్రతిష్ఠించారంటే శివలింగాన్ని ప్రతిష్ఠించారని. అలాగే రాముల వారు ఇక్కడికి వచ్చేసి ఈ ప్రాంతంలో ఒక బాణాన్ని ఇట్లా సంధించగానే భూగర్భంలో నుంచి కూడా జలలాగా నీరు పైకి వచ్చిందంట.
ముక్తేశ్వరం అమలాపురం నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. రోడ్డు మార్గంలో కొబ్బరి తోటలు, పచ్చని పొలాల మధ్య ఒక అందమైన ప్రయాణం. అమలాపురం నుండి ఆటో లేదా టాక్సీ ద్వారా ముప్పై నుంచి నలభై నిమిషాల్లో ఆలయానికి చేరుకోవచ్చు. ainavilli సిద్ధి వినాయక స్వామి ఆలయం కూడా రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. కాబట్టి ఒకే రోజులో రెండు క్షేత్రాలను దర్శించుకోవచ్చు. మరిన్ని దేవాలయాల కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు కామెంట్స్లలో మీ అనుభవాలను పంచుకోండి. ఓం నమః శివాయ.